అందరికీ నమస్తే అండి. సాక్షిలో చిత్ర విచిత్రమైన డిబేట్లన్నీ పెడుతూ ఉంటారండి. అంటే వైసీపీ కార్యకర్తలతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా గొర్రెలే అని చెప్పేసి అని వీళ్ళ అభిప్రాయం అన్నమాట. రాత్రి ఈవీఎంల గురించి ఒక డిబేట్ పెట్టారన్నమాట. ఆ డిబేట్లో చాలామంది పాల్గొన్నారండి. మా ఈశ్వర్ గారు, అలాగే మా రాజమండ్రి మాజీ ఎంపీ భరత్, ఇంకా చాలామంది పాల్గొన్నారు. వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, రాత్రి 5 గంటల నుంచి 8 గంటల మధ్యలో జరగని పోలింగ్ రాత్రి 8 తర్వాత ఒకేసారి ఎలా? ఆ తర్వాత 52 లక్షల ఓట్లు, 2000 ఎన్నికలపై అనుమానం, 2024 ఎన్నికలపై అనుమానం. ఆ రోజు రాత్రి 11:45 నిమిషాల తర్వాత ఊహించని పోలింగ్ జరిగింది. ఎవడు మాట్లాడినా 11 గంటల తర్వాత జరిగింది, 8 గంటల తర్వాత జరిగింది అని చెప్పేసి ఎప్పుడు మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఎన్నికలు అయిపోయినా 2 ఏళ్ల తర్వాత కదా, ఆల్మోస్ట్ ఇంకొక నెల 2 నెలలు పోతే 2 సంవత్సరాలు కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇవాళ మాట్లాడుతున్నారు. అది కూడా ఎవరి మాటల ఆధారంగా తీసుకుని, పరకాల ప్రభాకర్ మాటల ఆధారంగా తీసుకుని ఇవాళ మాట్లాడుతున్నారు. ఇప్పటిదాకా మీకు తెలియలేదా? మరి 2019లో మీరు అలాగే గెలిచారా? అలా ఈ లాజిక్లు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడి ఉంటే బాగుండేదేమో కదా. మీ ఏజెంట్లు ఏం చేస్తున్నారు? మీ బూత్ ఏజెంట్లు ఏం చేస్తున్నారు అక్కడ? సరే, ఎందుకు ఈ పిచ్చి పిచ్చి డిబేట్లన్నీ కూడా? ఎవడన్నా నమ్ముతాడా? మీ గొర్రెతత్వాన్ని, మీలో ఉన్న గొర్రెతనాన్ని బయట పెట్టుకోవడం కాకపోతే 2019 ఎన్నికల్లో మీకు 151 ఎలా వచ్చినాయండి? అప్పుడు మీరు ఎలాగే చేశారా? లేదు లేదు, అప్పుడంతా కూడా మనకు జనం అంతా కలిసి ఓట్లు వేసేసారని చెప్పి తిరుగుతాం. మీరు గెలిస్తేనేమో జనం ఓట్లు వేసారట, మీరు ఓడిపోతేనేమో ఈవీఎంలు మాయ అని చెప్పేసి ఇది ఒక కొత్త రకమైన ఏడుపు. ఈ ఏడుపు గొట్టు వ్యవహారాలు, ఈ పనికిమాల డిబేట్లు మానేస్తే బాగుంటుంది. 2 ఏళ్ళు అయిపోయింది కదా, అప్పుడు ఏం జరిగిందో ఎవరికి గుర్తుంటుందిలే. ఇప్పుడు మనం కొత్త కొత్త లాజిక్లన్నీ చెప్పేయచ్చు, విచిత్రంగా మాట్లాడేయచ్చు. ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు, ఏంటి పరకాల ప్రభాకర్ చెప్పేంత వరకు ఇక్కడ మీకు ఎవరికి తెలియలేదా? ఆయన చెప్పాడట ఇలా డిబేట్లు. ఈ ఎల్లో ఈయనతో పాటు మాకు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడే కొంతమంది మేధావులు, మాకు కొంతమంది కసాయిగా లాంటి జర్నలిస్టులు, ఆడొక బురద జర్నలిజం ఆడిది, ఆడితో పాటు ఇంకా చాలామంది మాట్లాడుతున్నారు ఇంకా. అంటే మీరందరూ ఎరుపప్పులు కదా. పరకాల ప్రభాకర్ చెప్పేంత వరకు వీళ్ళకి తెలియలేదంటే మీరంతా సొద్దు ఎరుపప్పులే కదా. మీ లీగల్ టీం ఏం చేస్తుంది అప్పుడు? ఎన్నికలు అయిపోయిన తర్వాత కేసు పెట్టుకోవాల్సింది, కేసు వేయాల్సింది. వేస్తారుగా, మాట్లాడితే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేస్తారు కదా, అలా ఒక పిటిషన్ వేయాల్సింది. వేయలే, అప్పుడు వేయలే. ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత వచ్చి మాట్లాడుతున్నారు. నిన్నే శాతకందానం అంటారు. ఏదో రకంగా ఈ కల్తీని వ్యవహారాన్ని డైవర్ట్ చేయాలి, లేదంటే కనుక జనాలు మనం ఎదలో అయిపోతున్నాం అనుకున్నారు. ముందు హెరిటేజ్ని తీసుకొచ్చారు, మన ఈ మధ్యకాలంలో హెరిటేజ్ని తీసుకొచ్చారు. మళ్ళీ అందులో కూడా అడ్డంగా దొరికేశారు. ఒక్క హెరిటేజే కాదు, హెరిటేజ్తో పాటు అమూల్కు ఉంటుంది, బ్రిటానియా, ఇంకా చాలా డైరీ కంపెనీలు, ఆ హిందాపూర్ డైరీ ఏదైతే ఉందో అక్కడి నుంచి మిల్క్ ప్రోడక్ట్స్ అనేది కొంటూ ఉంటారు. సాధారణంగా అది జరిగే ప్రక్రియ అది. ఆ విషయం బయటకు వచ్చేటప్పటికి ఇప్పుడు డైవర్ట్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఈవీఎం అని చెప్పేసి దీన్ని ఎత్తుకున్నారు. మళ్ళీ ఏదో రకంగా కల్తీని వ్యవహారాన్ని డైవర్ట్ చేయాలి, అంతేనా?
కాస్త సిగ్గు అనిపించట్లే మీకు మీ బతుకు అసలు? అయిపోయిన పెళ్ళికి ఏదో వెనకటికో సామెత ఉంది, అలాగా 2 ఏళ్ల కిందట ముచ్చట ఇప్పుడు అందరూ మర్చిపోతారు కాబట్టి మనం మళ్ళీ దానికి ఒక కొత్త స్టోరీ వెళ్ళేసి చెప్పేస్తే అయిపోద్ది. దానికి ఒక ఆయన పేరు పెట్టి తీసుకొచ్చేసారు ఇక్కడ. ఆయన చెప్పేంతవరకు ఈ మేధావులకి ఎవరికి తెలియలేదట. ఆయన ముందెట్టేశారు, ఆయన ఎలా చెప్పేసాడు, ఆయన చెప్పేస్తే అయిపోయిందని మాట్లాడుతున్నారు. మరి ఆ లెక్కలు లెక్కేస్తే ఒకవేళ ఈవీఎంలతోనే గెలవాలి, గెలిసేరు అనుకుంటే కనుక పక్క రాష్ట్రం తెలంగాణలో ఎందుకు రాలేదండి బీజేపీ? కర్ణాటకలో ఎందుకు లేదు? మన తమిళనాడు లేదా? మరి ఈ లాజిక్ ఎందుకు వదిలేశారండి? లాస్ట్ టైం 2024 ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీ ఏమి రాలేదు కదా బీజేపీకి. ఒకవేళ ఈవీఎంలతో చేసి ఉంటే భారీ మెజారిటీ వచ్చి ఉండేది కదా. ఈ లాజిక్లో ఎందుకు మాట్లాడట్లేదండి? పనికి మన లాజిక్లు మాట్లాడమాకండి. 11 తర్వాత ఎక్కువ వచ్చిందండి, 8 తర్వాత ఎక్కువ వచ్చిందండి, 2 తర్వాత అలా జరిగిందండి. అవన్నీ అప్పుడు మాట్లాడుకుంటే బ్రహ్మాండంగా ఉండేది. దానికి సంబంధించి అప్పుడు మీరు ఏదైతే వాదన చేశారో దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కూడా మీకు స్పష్టంగా ఒక వివరణ ఇచ్చింది కూడా ఆల్రెడీ. మీరు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఇలా మాట్లాడితేనే ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ మీకు ఒక వివరణ ఇచ్చింది కదా, ఎక్కడా కూడా ఏమీ జరగలేదు, ఎలాంటి రిగ్గింగు జరగలేదు, ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ పనికి వాళ్ళు అందరూ కూడా ఒక డిబేట్ పెడితే ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ మళ్ళీ స్పందించాలని చెప్పేసి అని మాట్లాడతారు కదా. ఇవన్నీ కూడా కేవలం రాజకీయ ఆరోపణలు మాత్రమే, అంతకుమించి ఇందులో ఏమీ లేదు ఇక్కడ. ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మళ్ళీ డిబేట్లు పెట్టమాకండి.